మనిషిని ఎందుకు ఇంత నెగెటివ్‌గా ఆలోచిస్తారనేది నాకు అర్థం కాలేదు. ఇంకొకటంటే చాలామంది రిక్వెస్ట్ చేస్తే నా వీడియో అనేది పోస్ట్ చేసినాను. ఒక్కటే నేను కావాలనే చేసిన. ఆహ్, ఒక మూడు సంవత్సరాల క్రితం ఇప్పుడు తీసుకొచ్చి ఇప్పుడు దాని గురించి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ కాదు. గతం గతహ అనేది అయిపోయింది. ఇప్పుడు బాగా ఫేమ్ వచ్చింది. బాగా ఆహ్, ప్రమోషన్ చేస్తున్నారు. పెయిడ్ ప్రమోషన్స్ అయినా, ఉచితంగా అయినా, అందరికీ సహాయం చేసే గొప్ప మనసుతో అయినా సరే ఒకటి. నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఆమె ఎవరి గురించి అయితే చేసిందో ఫోటో కొంచెం అటు ఇటుగా మార్చి, రూపాలు మార్చేసి తమిళని ఎలా వాడారో అవతల వాళ్ళు అలా రియాక్ట్ అయ్యారనమాట. పేరు తీయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళకి నచ్చకపోవచ్చు అది. మాట్లాడితే మాట్లాడేసుకుందాం. ఆ పలానా మనిషి ఆమె ఆమె చెప్పిన విధానం, ఈమె చెప్పిన విధానం చాలా డిఫరెంట్‌గా చాలా ఉన్నాయన్నమాట. ఆమె కావాలని ఇంటెన్షన్‌గా పెట్టలేదు. కాబట్టి పెట్టింది స్టోరీ. అయినా అంతగా ఒక ఐదు వేల మంది చూసిర్రు. ఇంకెవరు చూడలేదు. దాని గురించి ఇప్పుడెందుకు తీసి మాట్లాడడం అంటే, అవును అంతే కదా! అయిపోయిన దాన్ని వదిలేయాలి. అంతేగాని ఓ ఎప్పుడో జరిగిన దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు మాట్లాడి వాళ్ళంత బ్లేమ్ చేయడం ఎంత కరెక్ట్. ఎందుకంటే అంతకుముందు మీకు ఫేమ్ లేకపోవచ్చు. ఇప్పుడు ఫేమ్ ఉంది కదా! మీరు ఏది చేసినా కరెక్ట్ అనడానికి లేదు కదా! ఇంకోటి ఒక మాట అన్నారు కళ్యాణి బొప్ప గారు. నా నా ఛానల్లో నా వీడియో కింద నాకు నెగిటివ్‌గా కామెంట్స్ వస్తే డిలీట్ చేయడంలో తప్పేముంది? నాకు నచ్చినవి నేను ఉంచుకుంటా. నాకు నెగిటివ్‌గా వచ్చింది డిలీట్ చేసేస్తా అని అన్నారు. సరే నీ ఛానలు నీ నీది నీ ఇష్టం అనుకో. కానీ అవతల వాళ్ళు చెప్పిన దానికి ఒక మనిషి అందవ తన సమయాన్ని కేటాయించి నీకు ఒక కామెంట్ చేసేటప్పుడు దానికి రిప్లై ఇవ్వాలి కదా! అంతేలే కానీ నువ్వు రిప్లై ఇవ్వకుండా నీ కామెంట్లు డిలీట్ చేస్తా, అది నా ఇష్టం అంటే నిన్ను సబ్స్క్రైబ్ చేసి నిన్ను ఫాలో అయ్యి వాళ్ళకు ఉండాలి బుద్ధి అని నాకు అనిపించింది. ఇంకా ఈమె గురించి బాగా సంకలు గుద్దుకునే వాళ్ళు, బాగా డబ్బు అంటే డబ్బాలు కొట్టుకునే వాళ్ళు ఒక కొందరు నలుగురు ఒక ఐదు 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 ఆరు బ్యాచ్లు ఉన్నారులే. నాకు నా వీడియో కింద ఒక రెండు వేలు పదివేలు ఇరవై వేలు వ్యూస్ వస్తుంటే వాళ్ళు ఆమెకి ఏదో ఫేవర్గా ఆమె ఏదో మంచిదని ఒక వంద ఒక ఎనభై మంది ఆమె మంచిది కాదు, ఆమె ఇలా చేస్తుందంటే ఒక ఇరవై మంది మంచిది అని అంటారు. బట్ అది ఎంతవరకు కరెక్టు? మూడేళ్ల క్రితంది ఇప్పుడు తీసుకొచ్చి ఆ టాపిక్ మాట్లాడాల్సిన అవసరం లేదు కదా. అది ఆమె ఇన్స్టాలో స్టోరీ కూడా పెట్టిర్రు. ఏమనంటే నేను దీ దీని గురించి వీడియో చేయాలని అనుకోలేదు, బట్ అవతల వాళ్ళు రియాక్ట్ అయ్యారు కదా పలానా సో సో మనిషి, మరి అప్పుడు ఎందుకు పెట్టిర్రు, అప్పుడు లే అప్పుడు తప్పు అనిపించినప్పుడు ఎందుకు పెట్టారు, ఎవరో పెట్టారే నువ్వు పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అని అంటున్నారు. అండ్ బాటా ఏదో అదేదో మాట్లాడుకున్నారు వాళ్ళు. బట్ ఒకటి ఆమె పేరు మీ ఆమె తీయలేదు, ఈమె తీయలేదు, కానీ ఒకటే టాపిక్ బేసిక్గా. గుమ్మడికాయ దొంగలు ఎవర్రా అంటే భుజాలు తడుపుకుంటా అన్నట్టు ఈమె నేను చేయలేదు అది, నన్ను అందరూ కలిసి నెగిటివ్గా ప్రొటెక్ట్ చేసిరని ఈమె. బేసిక్గా ఈమె తప్పు లేనిది అంతమంది స్టోరీ పెట్టాల్సిన అవసరం అసలు లేదు. సరే నువ్వు అంత మంచిదానివి అయితే నువ్వు అప్పుడే మాట్లాడాల్సిందే, కానీ ఇప్పుడు మూడేళ్ల క్రితంది ఇప్పుడు ఇప్పుడుదే ఒక ఐదేళ్ల క్రితం తర్వాత మాట్లాడతావా అనేది నా పాయింట్ అనమాట.
నీ తప్పు లేనప్పుడు ఒక మనిషి అంత డబ్బులు ఖర్చు పెట్టి నీకు ఒక మూడు వస్తువులు పంపిస్తే అది నా క్వాలిటీ బాగాలేదు, ఇది బాగాలేదు, అది బాగాలేదు అని చెప్పి నువ్వు రెండు రెండింటినే ప్రమోషన్ చేస్తావు. అది ఎంతవరకు కరెక్ట్? మంచో చెడో ఏదో ఒకటి నీకు నేను నమ్మి పంపించినప్పుడు చెయ్యాలి. లేదు నాడు వాడేసి వచ్చినాను అని అంటే ఆమె స్క్రీన్ షాట్లు పెడుతుంది, ఈమె స్క్రీన్ షాట్లు పెడుతుంది. ఇక్కడ ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్ అనేది నాకే తికమక ఉంది. ఒక ఫిఫ్ హండ్రెడ్ పడికి హండ్రెడ్కి ఒక ఎయిటీ నైంటీ నైన్ పర్సెంట్ ఎనిమిదే తప్పు అనిపించింది నాకు. ఎందుకంటే అంత వాళ్ళు డబ్బులు పెయిడ్ ప్రమోషనే కదా, ఒక్కసారి డబ్బులు తీసుకుని ప్రమోషన్ చేసిన తర్వాత నువ్వు డబ్బులు తీసుకుని ప్రమో ఎంత ఉచితంగా ప్రమోషన్ చేసినా దాన్నే అంటారు. కళ్యాణి ఇంకా ఇంకో ఒక అమ్మాయి నాకు కామెంట్ చేసింది, కళ్యాణి బొప్పని టార్గెట్ చేసిర్రా అంటే ఆమెను టార్గెట్ చేస్తే నాకేం వస్తుంది బేసిక్గా, ఏ మాకేమైనా ఇద్దరి మీద పొలాల గట్ల మీద గొడవలు ఉన్నాయా ఏంది? నాకు అనిపించింది మీరు కామెంట్ రూపంలో చేస్తారు, నేను వీడియో రూపంలో చేస్తున్నాను అంతే, బేసిక్గా అంత మించి లేదు. బట్ ఇది ఇది నా కంటెంట్ అంతే. ఒకవేళ టార్గెట్ చేస్తే నాకు వచ్చి మునిగేదేం లేదు, ఇంకేది లేదమ్మా. ఆమె మీద నా టార్గెట్ చేస్తే నాకేమొస్తుంది బేసిక్గా, ఏం రాదు. కాబట్టి ఏదో నాకు నచ్చినట్టు నేను చేసుకుంటున్నాను అంతే. ఒకలే నేను చాలామంది వీడియో చేసిన, ఒకరిద్దరిని కాదు, ముందు ముందు అందరి అందరి గురించి చేస్తాను, కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇప్పుడు ఈమె గురించి ఇక నడుస్తుంది కదా మ్యాటర్ ఎట్టావని నేను నడిపిస్తున్నాను. ఇంకొంచెం తెలుసుకుందాం. చాలామంది కామెంట్లు కూడా చేసారు, ఆ కామెంట్లన్నీ ఒకరోజు స్క్రీన్ షాట్ తీసి నేను వీడియో కింద యాడ్ చేస్తాను చూడండి. అది కూడా ఎంత నెగిటివ్గా ఎంత గలీజ్గా కామెంట్ చేస్తున్నారు అంటే చేయండి రా బాబు, కానీ మరీ అంత గలీజ్గా చేయాల్సిన అవసరం లేదు. ఒక అమ్మాయి గురించి ఎంత లిమిట్లో మాట్లాడితే అంత లిమిట్లో మాట్లాడాలి. ఏదేదో సంథింగ్ మాట్లాడుతారు, మరి ఆమె మీద అంత కసి ఏందో నాకు అర్థం కాలేదు. నాకైతే ఎలాంటి కోపం లేదు ఆమె మీద, బట్ ఆమె మీద చాలా పీకల్లాగా కోపం ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎంత నెగిటివ్గా కామెంట్ చేస్తున్నారు కళ్యాణ్ బాబు. అండ్ ఎవరి ఛానల్ ఎవరి వీడియోస్ వాళ్ళ ఇష్టం, ఎవరి కామెంట్స్ వాళ్ళ ఇష్టం, వాళ్ళకి నచ్చితే ఉంచుకుంటారు, లేకపోతే డిలీట్ చేసుకుంటారు. అది అడిగే రైట్ ఉందా అంటే బేసిక్గా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. ఎందుకంటే చె చెప్పాలి కదా, నీకు సబ్స్క్రైబ్ చేసుకొని నీకు అంత ఫేమ్ వచ్చినప్పుడు వాళ్ళే కదా ఫేమ్ ఇచ్చేది, కాబట్టి వాళ్ళకి రిప్లై ఇవ్వాలి. అది మంచిదో చెడ్డదో తర్వాత డిలీట్ చేసేసుకో, కానీ రిప్లై ఇస్తే బాగుంటుంది కదా. వచ్చిన ప్రతి ఒక్క కామెంట్ నేను డిలీట్ చేసుకొని నీకు ఫేవర్గా ఉన్న వాటికే రిప్లై ఇస్తావంటే అది కరెక్ట్ కాదు. నాకు ఇవన్నీ విన్నప్పుడు ఇవంత వరస్ట్ మనిషా లేకపోతే ఏమంత వరస్ట్ మనిషా, ఎవరు అసలే ఎవరి తప్పు అంటే ప్రమోషన్ చేసినప్పుడు తప్పు లేదు, ఆమె ఏదో ఒక రెండు మూడు సార్లు క్వాలిటీ బాగాలేదు అన్నదానికి నేను ఇంత చేసిర్రు, నన్ను ఇంత బ్లేమ్ చేసిర్రు అంటే నువ్వు మన మన తప్పు లేనిది అవతలలో మన ఒక్క మాట అనరు. మన నోరు మంచిగా ఉంటే ఊరు మంచిగా ఉంటుందంట. నువ్వు ఒక మాట ఒక మాట మాట్లాడే మాట ఏదైనా సరే మంచిగా ఉంటే నీకు అంతే రెస్పెక్ట్ ఇస్తారు, అంతే. అంతమంది నీ మీద నువ్వు ఏదో ఏదో నువ్వు పెద్ద సెలబ్రిటీ లాగా ఫీల్ అయినా ఫీల్ అయిపోయినావు కాబట్టే నువ్వు ఇప్పుడు మాట్లాడావు. మూడేళ్ళ మూడేళ్ళ క్రితంది ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం అసలు లేదు నాకు అనిపించింది. ఏదో కావాలని చేస్తుంది, మరి ఇప్పుడు చేస్తే ఇంకో వచ్చి వచ్చి ఒరగేదేముందో నాకు అర్థం కాలేదు. బట్ ఇక తగ్గించుకుంటే బాగుండు. ఇప్పుడు ఏదో స్టోరీ పెట్టింది, అంతకుముందు కూడా అంతే, అప్పుడు జరిగినప్పుడు కూడా స్టోరీ పెట్టింది, దాని గురించి అయితే వీడియో రూపంలో మాట్లాడలే. ఇప్పుడు ఒక మూడేళ్ళు అంటే ఈసారి ఒక ఐదు సంవత్సరాల తర్వాత మాట్లాడుతుందేమో ఈ టాపిక్ గురించి అనిపించింది నాకు. ఏమో ఈ అనిపించింది. ఏదో ఫీల్ అయిపోతుంది, ఫీల్ అవ్వనియండి. కాకపోతే కొంచెం దూరం ఇవ ఏది ప్రమోట్ చేసినా కొంచెం చూసి కొనుక్కోండి. మీకు అంత దోలెక్కి కొనుక్కున్నారంటే చాలామంది ఉన్నారు. దోలెక్కిన డబ్బులు మాకు బాగా ఉన్నాయి, డబ్బులు ఎట్ట ఖర్చు పెట్టాలో తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి సెట్ అవుతుంది ఇలాంటి వాళ్ళు అనమాట. ఎనిమిది వేలు, ఆరు వేలు, రెండు వేలు, మూడు వేలు పెట్టి అసలు ఎట్ట కొంటున్నారు అనేది నాకు అర్థం కాలేదు. ముక్కు మొహం తెలీదు, వీడియో చూస్తే తెలిసే మనిషిని వాళ్ళని నమ్మి అసలు మీరు ఒక వస్తువుని కొనడానికి అంటే ఒక వెయ్యి రూప ఒక వంద రూపాయలు పెడుతున్నామంటే దాని విలువ, అది దానికి వచ్చే దాన్ని బట్టి క్వాలిటీ బట్టి చూసుకుంటాం. అంత మాలల్లో అంత చూసి కొన్నా సరే ఒక్కొక్కసారి బాగోవు. అలాంటిది బ్లైండ్గా నమ్మి ఎవరినో నమ్మి నువ్వు కొనంత అవసరం ఏముందనేది నాకు అనిపించలేదు. మరి ఏమైనా ఎందుకు నమ్ముతుర్రు, మరి ఏమైనా నమ్మి ఎందుకు అనుకుంటారు జనాలు, మరి అది అర్థం కావట్లేదు. క్వాలిటీ ఉండే ప్రమోట్ చేస్తే ఓకే, నువ్వు క్వాలిటీ లేకుండా అన్నీ ప్రమోట్ చేసేసి నేను అలాంటి మనిషిని కాదు, క్వాలిటీ ఉంటేనే ప్రమోట్ చేస్తా అని సెల్ఫ్ డబ్బా అవుతుంది కదా అని నాకు అనిపించింది అనమాట. సో ఇదనమాట ఇవాళ వీడియో. అండ్ దీన్ని చాలామంది కామెంట్ చేస్తేనే చేసిన వీడియో, అంతకు ముందుది, ఇది నీకు కావాలని చేసిన వీడియో. ఎందుకంటే ఆ వీడియో విన్నాను, ఈ వీడియో విన్నాను, ఈమె స్టోరీ విన్నాను, ఇంకొక ఆమె వీడియో మొత్తం ఫుల్గా కూర్చొని విన్నా, అందుకే అనిపించింది ఈమెదే తప్పుంది. ఏదో పెద్ద సామెత ఉంది కదా, ఇందాక చెప్పినాను, మన నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుందంట. మన నోరు మంచిగున్న మంచిగుంటే అందరూ మంచిగా ఉంటారు. మనం ఒక మాట వదిలినా సరే అది తప్పుగానే ఉంటే వాళ్ళకి తప్పుగానే మాట్లాడతారు. నీ తప్పు లేనిది అవతల నీ మీద ఊరు ఊరికి తినేసి ఆ రక్క మాట్లాడరు కదా అని అనిపించింది నాకు. సో ఇదనమాట ఇవాళ వీడియో. మీకు నచ్చితే కంపల్సరీ కామెంట్ చేయండి.